వాలంటీర్లను మోసం చేసి ఉద్యోగాలు తీసేశారని హేతుబద్దీకరణ పేరుతో సచివాలయ ఉద్యోగులను కుదిస్తున్నారని వైకాపా అధికార ప్రతినిధి పుత్తా శివశంకర్ రెడ్డి విమర్శించారు అమరావతిలో ఆయన మాట్లాడుతూ ఒక సచివాలయం నుండి ఏ కేటగిరీలో మూడు బి కేటగిరీలో రెండు సి కేటగిరీ నుండి ఒకరు చెప్పున తొలగించే కుట్ర చేస్తున్నారన్నారు సుమారు ఇరవై మూడు వేల ఆరు వందల మంది సచివాలయ ఉద్యోగుల జీవితాలను ప్రశ్నార్థకంగా ప్రభుత్వం చేస్తుందని ఆయన వివరించారు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత పదివేలు కాదు కదా వారిని రెండు లక్షల అరవై ఆరు వేల మందిని పూర్తిగా నిరుద్యోగులు చేయడం జరిగింది అంటే ఆ వ్యవస్థను అనేటువంటిది తప్పించేశారు తర్వాత ఈ గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థను కూడా అంటే ఈ యొక్క ఎంప్లాయీస్ని కూడాను ఏదో విధంగా ఈ యొక్క వ్యవస్థను తీసివేయాలనేటువంటి ఆలోచనతో రేషనలైజేషన్ అంటే హేతుబద్దీకరణ అనేటువంటి పేరుతో రెండు వేల జనాభాకి మేము సేవలు అందిస్తే ఒక సచివాలయాన్ని ఏర్పాటు చేస్తే వాళ్ళు దాన్ని ఏబిసి కేటగిరీలు చేసేసి రెండు వేల ఐదు వందల జనాభాకి కుదిస్తూ అందులో ఉంటే తొమ్మిది మంది ఉద్యోగులు జగన్ గారి ప్రభుత్వంలో ఉంటే ఈరోజు ఆరు మంది కుదిస్తున్నారు అంటే ఒక సచివాలయం నుంచి ఏ కేటగిరీలో ముగ్గురు ఉద్యోగులని తొలగిస్తున్నారు అంటే సచివాలయం నుంచి తీసేస్తున్నారు తర్వాత బి కేటగిరీ నుంచి ఇద్దరు చొప్పున తర్వాత సి కేటగిరీ నుంచి ఒకరి చొప్పున అంటే ఒక్కొక్క సచివాలయం నుంచి అదేవిధంగా వార్డుల్లో కూడాను అంటే గ్రామ సచివాలయాలు అదేవిధంగా వార్డు సచివాలయ పట్టణ పరిధిలో కూడాను ఎనిమిది మంది ఉంటే ఆరు మందిని తర్వాత ఎనిమిది మంది నుంచి ఏడు మంది అంటే దాదాపు ఇరవై మూడు వేల ఆరు వందల డెబ్బై మందిని ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులని ప్రశ్నార్థకం చేస్తున్నారు అదేమంటే వీళ్ళు చెప్పడము ఈ హేటుపద్దీకరణలో భాగంగా వీరందరినీ కూడా తీసేసి ఆ ఎక్సెస్ ఉండే వాళ్ళని వివిధ శాఖల్లో కలుపుతామంటున్నారు ఇక్కడ అనేకమైనటువంటి ప్రశ్నలు అవుతాయి ఇక్కడ విషయంలో ఎలా అంటే విఆర్ఓలు ఉన్నారు ప్రతి వార్డు సచివాలయానికి వెళ్తానే విఆర్ఓ అనేటువంటి వ్యక్తి కావచ్చు పంచాయతీ సెక్రటరీ ఆ వెళ్తానే ఆ ప్రజలతో కానీ రిసీవ్ చేసుకుంటూ వాళ్ళ యొక్క సేవలన్నీ కూడాను వాళ్ళ యొక్క మంచి చెడ్డలు బాగోగలు పలకరించేటువంటి ఆ వ్యక్తిని ఇప్పుడు ఈ సచివాలయం చూస్తే ఇంకొక సచివాలయం అంటే రెండు సచివాలయాలకు ఒకరే అవుతారు ఒక సచివాలయాలు తీసేస్తే ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది ప్రజలది మెరుగైన సేవలను అందించగలమా అదే విధంగా డిజిటల్ అసిస్టెంట్లు పంచాయతీ సెక్రటరీలో వీళ్ళ ఒకరిని తొలగిస్తే వస్తానే అప్లికేషన్స్ అన్ని కూడా ఆన్లైన్లో చేయడం గాని వీళ్ళందరినీ కూడాను చేసేటువంటి ఇబ్బందులు ప్రజలకి సిటిజన్ కి ఏ విధంగా ఇబ్బందులు పడతాయో మనం ఒకసారి ఆలోచించుకోవాలి